ఫ్రెండ్స్ చూడండి, డజన్ మూడు వందల యాభై రూపాయలు. ఒక డజన్ మూడు వందల యాభై అంటే వీళ్ళకి దానిపైన వీళ్ళకి పడేది అది ఒకటి పది రూపాయలే అనమాట. అంటే నూట ఇరవై రూపాయలు వీళ్ళకి వీళ్ళకి పడింది. ఆ సైజుని బట్టి రేట్ అండి. ఈ సైజు మూడు వందల యాభై, దీంట్లోనే డజన్ ఆరు వందలు, డజన్ ఎనిమిది వందలు ఉన్నది కూడా ఉన్నాయి. కాకపోతే అది పెద్ద సైజు అనమాట. ఇంకా ఇది కాకుండా పది రూపాయలు ఒకటి, ఇరవై రూపాయలు ఒకటి అమ్మేది కూడా ఉన్నాయండి. పది ఒకటి, ఇరవై ఒకటి అనేది కూడా. సో సైజుని బట్టి రేటు. చూడండి, ఇది డజన్ మూడు వందల యాభై కదా. మూడు వందల యాభై అంటే వీళ్ళకి టెన్ రూపీస్ పడుతుంది, అంటే నూట ఇరవై. ఒక్కరికి అమ్మినా రెండు వందల ముప్పై రూపాయలు ప్రాఫిట్ అన్నమాట. ఒక రోజుకి పది మందికి అమ్మితే రెండు వేల మూడు వందలు. దానికే మామిడి పండ్ల సీజన్లో ఏ సీజన్లో లేనంత జనం మామిడి పండ్లు అమ్ముతుంటారు. మీరు చూడండి, అన్ని పండ్లు అంటే అన్నిటికీ సీజన్స్ ఉన్నాయి కదా, అన్ని సీజన్లోనూ నార్మల్గానే ఉంటాయి. కానీ మామిడి పండ్ల సీజన్లో మాత్రం చాలామంది ఈ వ్యాపారంలో దిగుతారు. ఎందుకంటే అంత ప్రాఫిట్ అన్నమాట మామిడి పండ్లు. ఈ పది రూపాయలని అమ్మేదైతే ఐదు రూపాయలే పడుద్ది వీళ్ళకి. మీరు ఒక్కసారి మీకు న్యూజివీడు వెళ్ళే రూట్లో నున్నా అనే ప్లేస్ ఉందండి, అక్కడ మార్కెట్ యార్డ్ ఉంది. విజయవాడలో ఎవరిని అడిగినా చెప్తారు. మీరు దిగి మామిడి పండ్లు మార్కెట్ యార్డ్ ఎక్కడ ఉందంటే నున్న, ఎన్యుఎన్ఎన్ఏ ఎన్యుఎన్ఎన్ఏ అండి. అక్కడ మామిడి పండ్ల మార్కెట్ యార్డ్ ఉంది. మీరు అక్కడికి వెళ్తే మీకే అర్థమవుతుంది అనమాట. ఆ న్యూజివీడు వెళ్ళే రూట్లో ఉంటుంది. న్యూజివీడు కూడా చాలా ఫేమస్. చుట్టుపక్కల మొత్తం తోటలే ఉంటాయి, తోట బయట కూడా అమ్ముతుంటారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒక్కసారి మీరు మీ ప్రాంతానికి పెద్ద మొత్తంలో ఒక మినీ ట్రక్లో కానీ అలా తీసుకొని వెళ్ళి మీ ప్రాంతంలో సేల్ చేస్తే చాలండి. ఒక్క ట్రిప్ వేస్తే చాలు, ఒక ట్రిప్కే మీకు మినిమం రెండు లక్షలు మిగులుతుంది ఒక ట్రిప్కి అనమాట. అంటే అంత మీకు సేల్స్ కూడా ఉండాలి. వ్యాపారులకి సేల్ చేయండి, రిటైల్లో సేల్ చేయమని నేను చెప్పట్లేదు. వ్యాపారస్తులకి, చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు కదా, వాళ్ళకి సేల్ చేస్తే దానికే ఫస్ట్ తక్కువ లోడ్ తీసుకొని వెళ్ళండి. తర్వాత పరిచయాలు పెరిగిన తర్వాత పెద్ద లారీల్లో తీసుకొని వెళ్ళొచ్చు.